Telugu calendar.org YouTube channel పంచాంగానికి స్వాగతం. తిథి, నక్షత్ర, యోగ కరణములకు అంత్య సమయాలను, శుభ మరియు అశుభ సమయాలకు ప్రారంభ అంత్య సమయాలను ఇవ్వడమైనది, గమనించగలరు. మే 6, 2025 Telugu Panchangam. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్లపక్షం, మంగళవారం. సూర్యోదయం ఉదయం 5:40, సూర్యాస్తమయం 6:28. ఈరోజు తిథి నవమి, ఉదయం 8:38 వరకు. నక్షత్రం మఖ, మధ్యాహ్నం 3:52 వరకు. యోగం ధ్రువ, మరుసటి రోజు తెల్లవారుజామున 12:30 వరకు. కరణం కౌలవ, ఉదయం 8:38 వరకు. తైతుల రాత్రి 9:24 వరకు. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం 3:16 నుండి 4:52 వరకు. గుళికకాలం మధ్యాహ్నం 12:04 నుండి 1:40 వరకు. యమగండం ఉదయం 8:52 నుండి 10:28 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:14 నుండి 9:05 వరకు. తిరిగి రాత్రి 10:57 నుండి 11:42 వరకు. వర్జం మరుసటి రోజు తెల్లవారుజామున 12:40 నుండి 2:26 వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11:39 నుండి మధ్యాహ్నం 12:30 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 1:17 నుండి 3 గంటల వరకు.